లక్ష ఎనభై ఏడు వేలు ఎనభై ఎనిమిది వేలు ఉన్నారు మా ఛానల్లో సబ్స్క్రైబర్లు. ఇప్పుడంటే మామూలు బ్లాగ్స్ పెడుతున్నాం కానీ ఫ్రెండ్స్, ఇదివరకు కుకింగ్ వీడియోస్ అని చాలా. ఫస్ట్లో మేము ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసామంటే కనీసం ఐదారు వేల మంది చూసేవారు. ఇప్పుడు మా ఛానల్ అప్లోడ్ చేస్తుంటే వీడియో అరవై మంది డెబ్బై మంది చూస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ ఒకటే ఫ్రెండ్స్, వీడియోలు కనీసం వారానికి ఒకటన్నా పెట్టండి, వారానికి ఒక వీడియో అయినా పెట్టండి. మీ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళినా వెళ్ళకపోయినా మీ వీడియో వస్తుంది కాబట్టి వాళ్ళు చూస్తారు, దానివల్ల మళ్ళీ రీచ్ పెరుగుద్ది. అంతేగాని నేను ఇది ఇల్లు చూపించు, ఇల్లు తిప్పు, ఇల్లు చూశారు కదా ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టడానికి మూడు సంవత్సరాలు పట్టింది దగ్గర దగ్గర. మూడు సంవత్సరాలు కూడా నేను అందరూ యూట్యూబ్లో ఇల్లు కట్టే పనులు, ఇల్లు చేసుకునే పనులు అన్ని వీడియోలు పెట్టేవారు. అయితే కూలీలు వాళ్ళకి పనులు చేస్తున్నారు కాబట్టి కూలీలకి డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నారు, మేస్త్రీలు పని చేశారు. అందుకే వాళ్ళకి టైం ఉండి వీడియోలు పెడుతున్నారు. నేను ఇంత పెద్ద బిల్డింగ్ కట్టామంటే నేను నా మా ఆవిడ, నేను లక్ష్మీ భవాని మేమిద్దరం కలిపి, కూలీలు ఎవరు లేరు ఫ్రెండ్స్, ఇది పెద్ద బిల్డింగ్ ఇది. ఇద్దరు మేస్త్రీల కింద నేను నా భార్య లక్ష్మీ భవాని ఇద్దరం కలిపి సిమెంట్ కలపడం కానించి, ఇసుక జల్లించడం కానించి, ఇటుకలు మోసుకునే కానించి ప్రతి పని కూడాను మేమే చేసుకున్నాం. పొద్దున్న మేస్త్రీలు వచ్చేసరికి మొత్తం ఒక్కో ఎన్ని ఏడు గిన్నెలు ఇసుక, అలాగే ఐదారు గుట్టలు పెట్టుకునే వాళ్ళం. ఇసుక గుట్టల మీద సిమెంట్ బత్తలు వేసుకుని పెట్టుకునే వాళ్ళం. ఇటుక లోపల నుంచి అక్కడ దించితే ఇక్కడ వరకు లోపల వరకు మోసుకుని వచ్చి పెట్టుకునే వాళ్ళం. ఇల్లు తడిపేసేవాళ్ళం మేస్త్రీలు వచ్చే టైంకి ఆరింటికి. మళ్ళీ మేస్త్రీలు వెళ్ళేది ఎప్పుడు ఆరు పావు ఆరున్నరకి వెళ్ళేవాళ్ళు, ఆరున్నరకి వెళ్ళేవాళ్ళు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మోటార్ ఆన్ చేసుకుని బిల్డింగ్ అంతా తడుపుకొని మళ్ళీ రేపొద్దున కావాల్సిన మెటలు, ఇసుక, ఇటుక, సిమెంటు అన్నీ రెడీ చేసుకుని మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి ఒంటి గంట రెండు అయ్యేది. మళ్ళీ వచ్చి తెల్లారిగట్ల ఐదింటికి నాలుగున్నరకు వచ్చి మళ్ళీ పని చేసుకునేవాళ్ళం. ఇలాగ డైలీ అలాగే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైన గడిచిపోయింది ఫ్రెండ్స్. అప్పుల పాలు అయిపోయాము. ఇల్లు కట్టి ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు, అది నిజమే. మూడు సంవత్సరాలు ఈ గ్యాప్లో ఛానల్లో అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వీడియో పెట్టేవాడిని. కానీ వీడియోలు పెట్టడం మానేశాను, ఎందుకంటే నీరసం వచ్చి అలసిపోయి ఉండేవాళ్ళం మేము, మానేశాను. దానివల్ల ఛానల్ డెడ్ అయిపోయింది. నా ఛానల్ డెడ్ అయిపోయి ఇప్పుడు అప్లోడ్ పెడుతుంటే అరవై మంది డెబ్బై మంది చూస్తున్నారు. కానీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన పాత యూట్యూబర్స్ ఉన్న ఎవరైనా చేయాల్సిన మెయిన్ కనీసం వారానికి ఒక వీడియో లేదా రెండు వీడియోలు వీడియోలు అప్లోడ్ చేస్తేనే ఛానల్ డెడ్ అవ్వకుండా బతుకుంటుంది, మీ ఛానల్ గ్రో అవుతుంది. కానీ మీరు వీడియోలు ఏం పెట్టకుండా పెడదాంలే చూద్దాంలే అని చెప్పి మాలాగా పనిచేసి నీరసం వచ్చి అలసిపోయినా బద్దకించినా ఛానల్ డెడ్ అయిపోతుంది. లక్ష ఎనభై ఏడు వేలు ఎనభై ఎనిమిది వేలు ఉన్నారు మా ఛానల్లో సబ్స్క్రైబర్లు. అసలు ఆ వీడియోలు ఎన్ని వీడియోలు ఎంతో కష్టపడి పెడుతున్నాం. ఇప్పుడంటే మామూలు బ్లాగ్స్ పెడుతున్నాం కానీ ఫ్రెండ్స్, ఇదివరకు కుకింగ్ వీడియోస్ అని చాలా ఖర్చు పెట్టి పెట్టేవాళ్ళం, చూసేవారు. ఛానల్లో డబ్బులు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా వంద డాలర్లు కంప్లీట్ అవ్వలేదు. మూడు సంవత్సరాల కింద మానిటైజేషన్ ఓపెన్ అయింది. ఇప్పటి వరకు వంద డాలర్లు కంప్లీట్ అవ్వలేదంటే నా ఛానల్ డెడ్ అయిపోయింది. దానికి కారణం ఏంటంటే వీడియోలు పెట్టకపోవడమే. నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఇంకొకటి, షార్ట్ వీడియోలు ఎక్కువ అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్, రీచ్ ఎక్కువగా ఉంటుంది, సబ్స్క్రైబర్లు బాగా వస్తారు, వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్రతి యూట్యూబర్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఫ్రెండ్స్. ఈ ఛానల్లో Monika vidhya vlogs ఒక ఛానల్ మాది, కేకేపీ ఫిషింగ్ వ్లాగ్స్ ఒక ఛానల్లో. ఈ రెండు ఛానళ్ళు మాయే. ఈ రెండు ఛానళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫిషింగ్ ఛానల్లో ఫిష్ బయట ఎలా తయారు చేయాలి, చేపలు ఎలా పట్టాలి, ఫిషింగ్ అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు గాలం వేయడం అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. హైదరాబాద్లో కూడా గాలానికి వెళ్ళేవాడిని నేను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఫిషింగ్. ఫిషింగ్ అంటే అన్నం కూడా తిన్నా నేను. ఉన్నవాడిని నర్ర గాలానికి వెళ్దామంటే కూడా నేను లేచి వెళ్ళిపోతా ఫ్రెండ్స్. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ నాకు. మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఛానల్. కానీ వీడియో మటుకి స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియో అసలు స్కిప్ చేయొద్దు.